అయోధ్యలో రామ మందిరం పూర్తయింది. దాని ప్రతిష్ఠ కూడా పూర్తయింది. అయోధ్యలోని రాముని గర్భగుడిలో అకస్మాత్తుగా దైవిక శేషనాగు కనిపించింది. ఆ శేషనాగుని ప్రజలు లక్ష్మణుడు అని అంటున్నారు. ప్రాణ ప్రతిష్ఠ సమయంలో ఇంత పెద్ద అద్భుతాన్ని చూసి గొప్ప పండితులు, నిపుణులతో పాటు దేశ ప్రధాని కూడా ఆశ్చర్యపోయారు. అయితే ఈ అద్భుతాన్ని చాలా శుభసూచకంగా పరిగణిస్తున్నారు. దీని వెనుక ఉన్న నిజం తెలిస్తే మీరు కూడా షాక్ అవుతారు. మీరు నిజమైన రామ భక్తులైతే అయితే ఈ వీడియోని లైక్ చేయండి. మీరు కూడా రామ మందిర నిర్మాణం పట్ల చాలా సంతోషంగా ఉన్నట్లయితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. దీని ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవడానికి వీడియోను చివరి వరకు చూడండి. అయోధ్య చరిత్ర సృష్టించడానికి చాలా దగ్గరగా ఉంది. ఎట్టకేలకు సనాతన నివాసులందరూ ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న తరుణం రానే వచ్చింది. ఇప్పుడు అయోధ్యలో నిర్మిస్తున్న రామమందిరంలో భగవంతుడు ప్రత్యక్షమై భక్తులకు దర్శనం ఇచ్చాడు. సంప్రోక్షణకు ముందు కూడా తాత్కాలిక గర్భగుడిలో రామ్లాలా దర్శనాన్ని నిలిపివేశారు. ఇప్పుడు కొత్తగా నిర్మించిన రామమందిరం గర్భగుడిలోకి రాముడిని తరలించిన జనవరి ఇరవై మూడు నుండి మళ్లీ దర్శనం ప్రారంభమవుతుంది. ఈ రామాలయ కోసం చేసిన ఉద్యమ వేడికి దేశమంతా ఉలిక్కిపడింది. వందలాది మంది ఛాతీపై బుల్లెట్లు తగిలించగా వేలాది మంది రక్తాన్ని చిందించారు. వీరి త్యాగ ఫలితమే జనవరి ఇరవై రెండున రామమందిరాన్ని ప్రతిష్ఠించిన అయోధ్య. అందులో రాముడి ఉనికి గురించి ప్రపంచం మొత్తానికి తెలిసేలా చేశారు. ఈ కార్యక్రమానికి ఏడు వేలు మందికి పైగా వీవీపీలు, వీఐపీలను ఆహ్వానించారు. అయితే జనవరి ఇరవై రెండున ప్రత్యేక జ్యోతిష్కుడి సమక్షంలో ప్రధాని నరేంద్ర మోడీ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహిస్తున్న సమయంలో పెద్ద అద్భుతం జరిగింది. ఇది విని మీరు కూడా ఉలిక్కపడతారు. రామమందిర నిర్మాణం గురించి ఎంత చర్చ జరుగుతోందో ప్రాణ ప్రతిష్ఠ గురించి కూడా అంతే ఎక్కువ చర్చ జరుగుతోంది. శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ కోసం సిద్ధమయ్యేందుకు నరేంద్ర మోడీ వచ్చినప్పుడు గర్భగుడిలో నలుగురు సోదరులతో పాటు రామ్లల్లా యొక్క చిన్న విగ్రహం, అలానే పిల్లల రూపంలో ఉన్న రామ్లల్లా యొక్క పెద్ద ఐదు అడుగుల విగ్రహం ఏర్పాటు చేయబడ్డాయి. ముందుగా ప్రాణ ప్రతిష్ఠలో అన్ని దేవతలు, నవగ్రహాలు, అన్ని రాసులను శాంతింపజేయడానికి పూజలు జరిగాయి. ఇదంతా చేసిన తర్వాత విగ్రహాన్ని శుద్ధి చేసే మంత్రోచ్చారణ ప్రారంభించారు. ఈ మంత్రాలు చాలా వైదికమైనవి. ఈ మంత్రాలకు ఎంతటి శక్తి ఉంది అంటే ఏ విగ్రహానికైనా ప్రాణం పోస్తుంది. అయితే ప్రాణప్రతిష్ఠా కార్యక్రమం జరుగుతున్నప్పుడు అక్కడ నిల్చున్న పండితులు, ప్రజలందరి ఇంద్రియాలు ఉలిక్కిపడేంత అద్భుతం జరిగింది. అకస్మాత్తుగా గర్భగుడిలోని శ్రీరాముని విగ్రహం పాదాల వెనుక నుంచి ఒక చిన్న పాము బయటకు వచ్చింది. ఇది చూసిన తర్వాత స్వయంగా శేషనాగు రూపంలో లక్ష్మణుడు శ్రీరాముని ప్రాణప్రతిష్ఠలో పాల్గొన్నారు అని అందరూ నమ్మారు. అందరూ దానికి నమస్కరించి ఆలయ ప్రాంగణం వెలుపల సురక్షితంగా విడుదల చేశారు. అయితే ఈ ప్రశ్న అందరి మదిలో మెదిలింది. గర్భగుడి చాలా సురక్షితమైనది, నలువైపుల నుంచి ఏ జీవి లోపలికి వచ్చే అవకాశం లేదు. అయితే విగ్రహం పాదాల వద్ద ఉన్న చిన్న పాము ఎక్కడ నుండి వచ్చింది? ఆ పాము అక్కడ అద్భుతంగా ప్రత్యక్షమైందా? దీని తరువాత ఈ అద్భుతాన్ని శుభసూచకంగా భావించి లక్ష్మణుడు స్వయంగా హాజరయ్యారని భావించి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ శ్రీరాముని కళ్లకు కట్టిన గంతలను తీసి ప్రాణప్రతిష్ఠ సమయం కోసం ఎదురుచూశారు. ఈ సమయాన్ని అభిజీత్ ముహూర్తం అని పిలుస్తారు. ఇది పదకొండు నుండి పన్నెండు మధ్య కొన్ని సెకన్లు ఉంటుంది. పదకొండు నుండి పన్నెండుకు మధ్య మధ్యలో అభిజీత్ ముహూర్తం కుదిరింది. ఆ ఎనభై నాలుగు సెకన్లలో ప్రత్యేక పండితుడు శ్రీరాముని కళ్లకు గంతలు తొలగించారు. విగ్రహం కళ్ల ముందు అద్దముంచారు. దానంతటదే విరిగిపోయింది. తరువాత శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ప్రాణ ప్రతిష్ఠ అంటే రాతి విగ్రహాన్ని సజీవంగా తీసుకురావడం అని అర్థం. అది రాతి విగ్రహమైనా లోహ విగ్రహమైనా చెక్క విగ్రహమైనా విగ్రహం ఏదైనా దానిని పవిత్రమైనప్పుడే అది పూజనీయమవుతుంది. ప్రాణ ప్రతిష్ఠ లేకపోతే అది అది షాపులో పండితుడు కొనుక్కున్న విగ్రహం అంతే. అందుకే ఆచారాల ప్రకారం దాని ప్రాణ ప్రతిష్ఠకు నిబంధన ఉంది. భగవంతుని యొక్క శక్తులను మంత్రాల ద్వారా విగ్రహంలోకి స్థాపించబడతాయి. దానివల్ల ప్రజలు దర్శనం తర్వాత ఎక్కువ ప్రయోజనాలను పొందుతారు. వారు ఏ భావోద్వేగాలతో దర్శనం చేసుకుంటారో ఆ కోరిక నెరవేరుతుంది. సంప్రోక్షణ రోజున సామాన్య ప్రజలు రామమందిరాన్ని సందర్శించలేరు. వారి కోసం ఆలయ తలుపులు ఎప్పుడు తెరుస్తాయనే ప్రశ్న ఇప్పుడు తలెత్తుతోంది. జనవరి ఇరవై ఐదు నుండి రామమందిరం తలుపులు సాధారణ ప్రజల కోసం తెరవబడతాయని అందరూ తెలుసుకోవాలి. అయితే ఆలయాన్ని సందర్శించడానికి ప్రజలు తమ గుర్తింపు పత్రాలను తీసుకెళ్లాలి. ఈ పత్రాల జాబితాలో ఆధార్ కార్డ్ నంబర్ వన్ స్థానంలో ఉంది. ఇది కాకుండా దేశవ్యాప్తంగా యూనియన్లోని నలభై ఐదు ప్రావిన్సులలో నివసిస్తున్న ప్రజలకు కూడా రామమందిరాన్ని సందర్శించాలని ఆహ్వానం పంపబడింది. దీని కింద నలభై ఐదు రోజుల పాటు రోజు ఇరవై ఐదు వేల మంది రామ్లాలాను సందర్శిస్తారు. వారి వసతి, భోజన ఏర్పాట్లు రామమందిర్ ట్రస్ట్ ద్వారా చేయబడుతుంది. వీరిలో రామమందిర ఉద్యమంలో పాల్గొన్నవారు లేదా రామమందిర నిధి సేకరణలో భుజం భుజం కలిపి మద్దతు ఇచ్చిన వారు కూడా ఉంటారు. అయోధ్యలో నిర్మించిన ఈ రామ మందిరంలో మీకు తెలియని కొన్ని ఆశ్చర్యకరమైన విశేషాలను ఇప్పుడు మేము మీకు తెలియజేస్తాము. మీరు నిజమైన రామభక్తులైతే ఖచ్చితంగా చివరి వరకు వీడియోతో ఉండండి. ఈ ఆలయం ప్రాచీన భారతదేశంలోని నగరా శైలిలో నిర్మించబడింది. ఈ దేవాలయం డెబ్బై శాతం కుతుబ్ మినార్ అంతా ఎత్తుగా ఉంటుంది. అయోధ్యలోని గ్రాండ్ రామ్ టెంపుల్ భారతీయ సంప్రదాయ వారసత్వానికి చక్కగా ఆలోచించిన, శాస్త్రీయంగా అమలు చేయబడిన అద్భుతమైన ఉదాహరణ. అయోధ్యలో సుమారు మూడు ఎకరాల స్థలంలో నిర్మించబడిన ఈ ఆలయం నూట అరవై ఒక్క అడుగుల ఎత్తు, రెండు వందల ముప్పై ఐదు అడుగుల వెడల్పు, మొత్తం మూడు వందల అరవై అడుగులు పొడవు. ఆలయ పటిష్టతకు ప్రత్యేక దృష్టి సారించారు. దీని పునాది పదిహేను అడుగుల లోతు, ఫౌండేషన్ పూర్తిగా రాతితో చేయబడింది. ఆలయంలో ఇనుము లేదా ఉక్కు ఉపయోగించలేదు. దీని కారణంగా ఈ ఆలయం వెయ్యి సంవత్సరాలకు పైగా సురక్షితంగా ఉంటుంది. రెక్టర్ స్కేల్ పై ఏడు తీవ్రతతో వచ్చిన భూకంపం కూడా దెబ్బతినని విధంగా ఆలయాన్ని నిర్మించారు. రామ మందిరంలో మొత్తం నలభై ఆరు తలుపులు ఏర్పాటు చేశారు. వీటిలో నలభై రెండు ఏడు కిలోల బంగారంతో పూత పూయబడ్డాయి. మెట్ల దగ్గర నాలుగు తలుపులు ఉన్నాయి. వీటిలో బంగారు పొర ఉండదు. ఆలయ తలుపులు మహారాష్ట్రకు చెందిన టేకు చెక్కతో తయారు చేయబడ్డాయి. హైదరాబాద్కు చెందిన కళాకారులు వీటిని చెక్కారు. రామనవమి రోజున సూర్యకిరణాలతో ఆలయంలో శ్రీరాముని అభిషేకం జరుగుతుంది. మధ్యాహ్న సమయంలో సూర్యుడు దక్షిణం వైపు ఉన్నప్పుడు అద్దం అలానే లెన్స్ నుండి సూర్యకాంతి ప్రతిబింబించి భగవంతుని నుదుటిపై పడుతుంది. నిజంగా ఫ్రెండ్స్, రామమందిరం చరిత్ర చాలా పెద్దది. దాని చరిత్ర ముందు మనమందరం చాలా చిన్నవాళ్లం. కానీ రామమందిర నిర్మాణాన్ని మన కళ్లతో చూడడం మన అదృష్టం. ఈ రోజును చూసేందుకు సహాయపడిన రామ్ భక్తులందరికీ మా నమస్కారాలు. ఈ రామాలయ నిర్మాణం కోసం ప్రాణత్యాగం చేసిన వారికి కింద కామెంట్ బాక్స్లో నివాళులర్పించండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.